జరిగిన మనము అగ్రకులాలకు ఓటేసినామంటే మన బానిసత్వానికి ఓటేసుకున్నట్టే లెక్క. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు బానిసత్వంలో కంటిన్యూ కావాలనుకుంటే ఓటేసుకోండి అగ్రకులాలకు, మాకేం బాధలేదు. మీరు ఒకవేళ స్వేచ్ఛగా బతకాలి, నేను ఒక మనిషినే, నాకు ఆత్మగౌరవం ఉంది, నా వర్గాలను కూడా రాజ్యాధికారం చేపట్టాలి అని అనుకుంటే మీరు మాత్రం బీసీలకు ఓటేయండి లేదా బహుజనులకు ఓటేయండి. అంతేగాని మీరు మాత్రం ఇంకోసారి ఓటేయద్దని వాళ్ళు అన్నందుకు నేను మళ్ళీ చెప్తూ, ఇప్పుడు ఇంకా వేదిక మీద ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు మాట్లాడాల్సింది, తర్వాత విశారదన్ గారు మాట్లాడతారు. బైరి శేఖర్ గారు ఉన్నారు, బైరి శేఖర్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. ఆ తర్వాత అవ్వారు వేణు కూడా ఉన్నాడు, వారు కూడా రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాను. ఇవాళ ఈ సభ ఎందుకు పెట్టినామనేటువంటి ఒక బేసిక్ కాన్సెప్ట్ అయితే మీకు చెప్పాలి. ఇక్కడ ఏ గడ్డ మీద అయితే బీసీలకు 21 హామీలు ఇవ్వబడి ఒక్క అమలు కానీ ఒక్క హామీ కూడా అమలు చేయనటువంటి ప్రభుత్వాన్ని నిలదీయడానికి, ఎక్కడైతే మోసపోయినామో అక్కడి నుంచే మనం యుద్ధం ప్రారంభించడానికే ఇక్కడ కామారెడ్డి సభ ఏర్పాటు చేసినాం. ఎక్కడైతే మోసపోయినామో అక్కడే మనం మళ్ళీ మనం యుద్ధభేరి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో పెట్టినాం. ఇవాళ ఈ కామారెడ్డి సభ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, బీసీలకు హామీలు ఇచ్చి అమలు చేయకపోవడం అనేది ఒక ఎత్తు అయితే, అది బీసీలను కించపరచడం, అవమానపరచడం అనేది ఇంకొక విషయం. మేము 21 హామీలు ఇచ్చినాం, బీసీ ఉద్యమం నడుస్తుంది, అయినా ఒక్క హామీ కూడా అమలు చేయం, ఏం చేస్తారో చేసుకోపోండి అనేటువంటి ఒక తిరస్కార ధోరణి. అందుకే కామారెడ్డి పట్టణంలో ఇక్కడ నుంచి